Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే తన కన్న తల్లి జ్యోతి ప్రాణాలు కాపాడుకోవడానికి సునందాని ఎదిరించిన ఆనంది షాక్లో సునంద. అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక ఉదయం కాగానే సునంద ఇంట్లో అందరూ కూడా హాల్లో కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే సునంద ఆనందితో, ఏంటానంది నువ్వు నెక్స్ట్ ఇక లాయర్గా ప్రాక్టీస్ తీసుకోవాలనుకుంటున్నావని ఆదిత్య చెప్పాడు, నిజమేనా అని అడుగుతుంది. అప్పుడే శశికాంత్, అవును కదా సునంద, నెక్స్ట్ స్టెప్ అదే కదా, మన కోడలు ప్రాక్టీస్ తీసుకొని గొప్ప లాయర్ అవ్వాలి అని చెప్పి శశికాంత్ అంటూ ఉంటాడు. అప్పుడే సునంద, లేదండి, ఈ సునంద కోడలు కేసుల కోసం ఎదురు చూడవలసిన కర్మ దేనికి, అందుకే నేనొక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి సునంద చెప్పగానే అప్పుడే శశికాంత్, ఏంటి సునంద అది అని అంటాడు. అప్పుడే సునంద, మన కోడలు ఆనందిని మన కంపెనీకి లీగల్ అడ్వైజర్ని చేయాలనుకుంటున్నాను అని చెప్పగానే ఇక శశికాంత్ ఆదిత్య అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనంది మాత్రం షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు ఇలాంటి నిర్ణయం తీసుకుర్రు, నేను ఇన్ని రోజులు చదువుకుంది పేదవాళ్ళకి ఉపయోగపడాలని, కానీ ఇప్పుడు నేను మా కంపెనీకి లీగల్ అడ్వైజర్ని అయితే ఇక కంపెనీకే పరిమితమైపోతాను, అలా అయితే నా చదువుకి అర్థమేముంది అని చెప్పి ఆనంది బాధపడుతూ ఉంటే అప్పుడే సునంద ఆనందిని చూసి, ఏంటి ఆనంది అలా ఉన్నావేంటి, ఏం ఆలోచిస్తున్నావు, నీకు ఇష్టం లేదా అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, లేదత్తయ్య గారు అని చెప్పగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. అప్పుడే సునంద, ఏంటానంది దేనికి ఇష్టం లేదు, మన కంపెనీ లీగల్ అడ్వైజర్ అంటే మామూలు మాటలు అనుకున్నావా అని చెప్పగానే అప్పుడు ఆనంది, నేను కాదనను అత్తయ్య గారు, కానీ నేను చాలా పేదరికం నుండి వచ్చాను, నేను చదువుకునేటప్పుడు కూడా నా చదువు పేదవాళ్ళకి ఉపయోగపడాలని అని అనుకున్నాను, కానీ మీరిప్పుడు ఇలా నన్ను లీగల్ అడ్వైజర్ని చేయడం వల్ల నేను మన కంపెనీకే పరిమితం అయిపోతాను, అలా నాకు ఇష్టం లేదు అత్తయ్య గారు, నా చదువు 10 మందికి ఉపయోగపడాలి అని చెప్పి ఇక ఆనంది చెప్పగానే ఇక సునంద, ఏంటి ఆనంది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, అమ్మ ఆనందికి ఇష్టం లేనప్పుడు ఫోర్స్ చేయడం మంచిది కాదు, తనకి ఏ వేలో ఇంట్రెస్ట్ ఉంటే ఆ వేలోనే వెళ్ళనివ్వండి. ఆనంది నేను చెప్తున్నాను, నువ్వు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, అని చెప్పగానే ఇక ఆనంది చాలా సంతోషపడుతూ thanks Aditya గారు అని అంటుంది. ఇక సునంద మాత్రం తన మాటకి ఎదురు చెప్పినందుకు ఇక కోపంగానే ఉంటుంది. అప్పుడే శశికాంత్ అన్నట్టు ఎవరి దగ్గర ప్రాక్టీస్ చేసి తీసుకోవాలనుకుంటున్నావా ఆనంది? నువ్వు ప్రాక్టీస్ తీసుకునే లాయర్స్ చాలా గొప్ప వాళ్ళై సొసైటీలో గొప్ప పేరున్న వాళ్ళై ఉండాలి. అలాంటి వాళ్ళ దగ్గర ప్రాక్టీస్ తీసుకోవడం వల్ల నీకు కూడా చాలా మెలకువలు తెలుస్తాయి అని శశికాంత్ చెప్పగానే అప్పుడు ఆనంది, అవును మావయ్య గారు, అందుకే నేను మా జ్యోతమ్మ సూర్యబాబుల దగ్గర ప్రాక్టీస్ తీసుకోవాలి అనుకుంటున్నాను, వాళ్ళైతే నాకు చాలా బాగా అన్నీ నేర్పిస్తారు అని చెప్పి ఆనంది చెప్పగానే ఇక సునంద ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద ఆనంది అని కోపంగా అరుస్తుంది. అది చూసి ఆనంది భయపడిపోయి చూస్తూ అత్తయ్య గారు అని అంటుంది. అప్పుడు సునంద, చూడు ఆనంది, నేను నిన్ను మన కంపెనీ లీగల్ అడ్వైజర్గా అపాయింట్ చేస్తే నువ్వు వద్దన్నావు, నీకిష్టం వచ్చినట్టుగా నువ్వు లాయర్గా ప్రాక్టీస్ తీసుకుంటాను అన్నావు, దానికి కూడా నేను ఒప్పుకున్నాను. కానీ నువ్వు ఆ జ్యోతి సూర్యుల దగ్గర లాయర్ ప్రాక్టీస్ చేస్తాను అంటే మాత్రం నేను దానికి ససేమీరా ఒప్పుకోను అని చెప్పి సునంద చెప్పగానే ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే ఆనంది, అది కాదు అత్తయ్య గారు అని చెప్తూ ఉంటే అప్పుడు సునంద, చూడు ఆనంది, నువ్వు ఇక నీ లాయర్ చదువుని ఇక్కడితో నువ్వు ఆపేసినా పర్వాలేదు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ప్రాక్టీస్ చేస్తానంటే మాత్రం నేను ఒప్పుకోను, ఇది ఫైనల్ అని చెప్పి ఇక సునంద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సునంద మాటలు విని ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా మరో పక్క సూర్యజ్యోతి ఇద్దరూ కూడా ఒక కేస్ పని మీద అర్జెంటుగా వెళ్ళాల్సి రావడంతో కార్లో రోడ్డుపై వెళ్తూ ఉంటారు. ఇక ఇద్దరు అలా వెళ్తూ ఆనంది గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జ్యోతి, చూసారా అండి మన కుట్టి ఎంత గొప్పదైందో, కుట్టి నిజంగా చాలా గ్రేట్ కదా అని అంటుంది. అప్పుడు సూర్య, అవును జ్యోతి, మన కుట్టి ఇలాంటి విజయం సాధిస్తుందని నాకు ఎప్పుడో తెలుసు అని చెప్పి ఇక సూర్య అంటూ ఉంటే అప్పుడు జ్యోతి, ఏమోనండి కుట్టికి సన్మానం జరుగుతూ ఉంటే నాలో ఉన్న అమ్మ మనసు ఎంతో ఆనందపడుతుంది. కుట్టి నిజంగా నా కన్న బిడ్డలాగే అనిపిస్తుంది. నా బిడ్డకే సన్మానం జరుగుతున్నట్టు, ఇంతమంది తన గురించి ఇంత గొప్పగా మాట్లాడుతున్నట్టు మనసు పులకరించిపోయిందండి అని చెప్పి జ్యోతి చెప్పగానే ఇక సూర్య కూడా, అవును జ్యోతి, నాకు కూడా ఒక రకంగా అలాగే ఫీలింగ్స్ వచ్చాయి. మన కుట్టిని చూస్తుంటే నిజంగా మన బిడ్డలాగే అనిపిస్తుంది. ఆ దేవుడు మన కడుపులో కుట్టినికి బదులు జీవనని పుట్టించాడని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఇద్దరు అలా ఆనంది గురించి మాట్లాడుకుంటూ సంతోషపడుతూ ఉంటారు.
ఇక వాళ్ళు అలా పరధ్యానంగా కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా ఇంతలోనే ఒక లారీ వాళ్ళకు ఎదురుగా వస్తుంది. అది చూసి సూర్య ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ లారీని తప్పించడం కోసం కార్ని పక్కకి తిప్పేస్తాడు. దాంతో అక్కడే ఉన్న ఒక చెట్టుకి కార్ గుద్దేసుకొని యాక్సిడెంట్ అవుతుంది. ఇక అలా యాక్సిడెంట్ అవ్వడం వల్ల సూర్య జ్యోతికి బాగా దెబ్బలు తగులుతూ ఉంటాయి. సూర్యకి మామూలుగా దెబ్బలు తగలడంతో వెంటనే స్పృహలోకి వచ్చి పక్కనే ఉన్న జ్యోతిని చూసి జ్యోతి జ్యోతి అని జ్యోతిని లేపుతూ ఉంటాడు. కానీ జ్యోతి తలకి బలంగా గాయం అవ్వడం వల్ల బాగా బ్లీడింగ్ అవుతూ జ్యోతి స్పృహలోకి రాదు. దాంతో ఇక సూర్య కంగారు పడిపోయి వెంటనే జ్యోతిని దగ్గరలో ఉన్న హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక డాక్టర్ గారు జ్యోతిని ఐసీయూలో ఉంచి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే సూర్య ఈ విషయం గురించి ఇంట్లో అందరికీ ఫోన్ చేసి చెప్తారు. ఇక విషయం తెలుసుకొని ఇంట్లో వాళ్ళంతా కూడా హాస్పిటల్కి చాలా కంగారుగా వస్తారు. ఇక అక్కడికి రాగానే గౌరీప్రసాద్, హైమ, జీవన చాలా కంగారు పడుతూ సూర్యతో జ్యోతి ఎలా ఉంది అని అడుగుతారు. అప్పుడు సూర్య ఇంకా డాక్టర్ గారు ఏం చెప్పలేదు నాన్న అని చెప్పగానే ఇక అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఆ విషయం తెలుసుకొని సింహాద్రి, పద్మమ్మ, సీను కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక వాళ్ళు అక్కడికి రాగానే కాసేపటి తర్వాత డాక్టర్ ఐసీయూ నుండి బయటికి వస్తారు. డాక్టర్ ఐసీయూ నుండి బయటికి రాగానే అందరూ కూడా చాలా కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి జ్యోతికి ఎలా ఉంది అని అడుగుతారు. అప్పుడు డాక్టర్ అప్పుడే ఏం చెప్పలేమండి, తన తలకి బలంగా గాయం అవ్వడం వల్ల చాలా రక్తం పోయింది, వెంటనే ఇప్పుడు తనకి బ్లడ్ ఎక్కించాలి, తనది ఓ పాజిటివ్, ఆ బ్లడ్ గ్రూప్ మా దగ్గర అవైలబుల్గా లేదు, మీ దగ్గర ఏమైనా అవైలబుల్గా ఉందేమో ఎంక్వైరీ చేసి వెంటనే డోనర్ని రప్పించండి, లేకపోతే పరిస్థితి చేయి దాటిపోతుంది, అంతా మీ చేతుల్లోనే ఉంది అని చెప్పి డాక్టర్ చెప్పగానే ఇక అందరూ చాలా కంగారు పడిపోతారు. ఇక వెంటనే ఎవరి ఫోన్లు తీసుకొని వాళ్ళు బ్లడ్ డోనర్ కోసం ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఇక అలా చేసినా కూడా ఎవ్వరూ డోనర్స్ దొరకకపోవడంతో అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక ఇదిలా ఉండగా మరో పక్క ఆనంది సింహాద్రి పద్మమ్మల ఫోటోని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. నాయన, అమ్మ, మీరు నా సన్మానం ఫంక్షన్కి వచ్చుంటే ఎంత మంచిగా ఉండేది, నేను ఎంత సంతోషపడుతూ ఉండేదాన్ని. అయినా అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఏంటో ఒకసారి సీనుకి ఫోన్ చేసి అమ్మ నాయనలు ఏం చేస్తుర్రో ఎట్లుర్రో తెలుసుకోవాలి అని చెప్పి ఆనంది తన ఫోన్ తీసి సీనుకి కాల్ చేస్తుంది. సీను హాస్పిటల్లో ఉండడం వల్ల 2-3 సార్లు కాల్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయడు.
ఇక ఆనంది టెన్షన్ పడుతూ, ఇదేంటి సీను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి అని చెప్పి మళ్ళీ సీను ఫోన్కి ట్రై చేస్తుంది. ఇక ఆనంది నుండి ఫోన్ రాగానే సీను అమ్మాడి ఫోన్ చేస్తుంది అని చెప్పి పక్కకు వెళ్ళి ఆనందితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మాడి అని అంటాడు. అప్పుడు ఆనంది, ఏంది సీను ఏడున్నావు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయవేంది అని అంటుంది. అప్పుడు సీను, అమ్మాడి ఇప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నాను అని చెప్పి సీను చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంది సీను హాస్పిటల్లో ఉన్నావా, ఎవరికేమైంది, అందరూ మంచిగానే ఉండ్రు కదా అని ఆనంది కంగారు పడుతూ అడుగుతూ ఉంటే అప్పుడు సీను ఆనందితో జరిగిన విషయం మొత్తం కూడా చెప్తూ ఉంటాడు. అమ్మాడి మన లాయరమ్మకి యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంది సీను అని అంటే అప్పుడు సీను, అవునమ్మాడి మన లాయరమ్మకి యాక్సిడెంట్ అయ్యి ఇప్పుడు చావు బతుకుల మధ్య హాస్పిటల్లో కొట్టుకుంటుంది అని చెప్పగానే ఆనంది గుండె పగిలిపోతుంది. ఇక అప్పుడే సీను అర్జెంటుగా గదేదో ఓ గ్రూప్ రక్తం అంట, ఆ రక్తం ఎక్కించాలని డాక్టర్ చెప్పిర్రు, కానీ ఆ రక్తం ఇచ్చేవాళ్ళు ఎక్కడా దొరకట్లేదు అమ్మాడి, ఆ రక్తం ఇస్తే కానీ లాయర్ అమ్మ బతికేటట్టు లేదు, అందుకే అందరూ చాలా కంగారు పడుతున్నారు అమ్మాడి అని చెప్పి సీను చెప్పగానే, ఏంది సీను జ్యోతమ్మకి ఓ బ్లడ్ గ్రూప్ బ్లడ్ కావాలా, నాది అదే గ్రూప్ సీను, నేను వెంటనే అక్కడికి వచ్చి జ్యోతమ్మని కాపాడుకుంటాను అని చెప్పి ఆనంది చెప్పగానే ఇక సీను చాలా సంతోషపడుతూ, ఏందమ్మాడి నీది ఆ బ్లడ్ గ్రూప్ రక్తమేనా అని చెప్పగానే అప్పుడు ఆనంది, అవును సీను నేను వెంటనే బయలుదేరుతున్నాను అని చాలా కంగారుగా ఫోన్ కట్ చేసి ఇక ఆనంది చాలా టెన్షన్గా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే హాల్లో కూర్చున్న సునంద ఆనంది కంగారుగా వెళ్ళడం చూసి వెంటనే ఆనంది అని పిలుస్తుంది. అది విని ఇక ఆనంది ఆగిపోయి ఏంటత్తయ్య గారు అని అడిగితే అప్పుడు సునంద, ఎక్కడికి ఆనంది అంత కంగారుగా వెళ్తున్నావు అని అంటే అప్పుడు ఆనంది జరిగిన విషయం మొత్తం కూడా సునందతో చెప్తూ ఉంటుంది. మా జ్యోతమ్మకి యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్టుకుంటుంది అత్తయ్య గారు, నేను అక్కడికే వెళ్తున్నాను అని చెప్పి ఆనంది చెప్పగానే ఇక సునంద షాక్ అయిపోతుంది. ఇక మనసులో నా కొడుక్కి చేసిన ఈ పరిస్థితి రావడానికి కారణం ఆ జ్యోతి, ఆ దేవుడు తగిన శాస్తే చేశాడు అని సునంద మనసులో అనుకుంటూ ఉంటూ ఇక వెంటనే ఆనంది నువ్వు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటుంది. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
అత్తయ్య గారు ప్లీజ్ అత్తయ్య గారు, ఇప్పుడు కోపాలకు పోయే సమయం కాదు. అక్కడ జ్యోతమ్మకి ఓ బ్లడ్ గ్రూప్ బ్లడ్ కావాలని డాక్టర్స్ చెప్పారంట. నాది అదే బ్లడ్ గ్రూప్ అత్తయ్య గారు, నేను వెళ్ళి నా బ్లడ్ ఇచ్చి జ్యోతమ్మని కాపాడుకోవాలి అని చెప్పి ఆనంది చెప్పగానే ఇక సునంద చాలా కోపంగా చూస్తూ, చూడానంది, చెప్పాను కదా నువ్వు అక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. అయినా నువ్వు అక్కడికి వెళ్ళి బ్లడ్ ఇస్తే కానీ ఆ జ్యోతి బ్రతకదా? వాళ్ళు డబ్బున్న వాళ్ళు, ఎలాగైనా తనని బ్రతికించుకుంటారు. నువ్వు వెళ్ళి నీ బ్లడ్ ఇచ్చి కాపాడవలసిన అవసరం లేదు అని చెప్పి సునంద చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. లేదత్తయ్య గారు, ఆలస్యమైతే అక్కడ జ్యోతమ్మ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పగానే సునంద, అయితే ఏంటి ఆనంది, ఆ జ్యోతి చస్తే నాకేంటి, అయినా ఆ దేవుడు వాళ్ళ కుటుంబానికి తగిన శాస్తే చేశాడు. నా కొడుకు ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం ఆ కుటుంబం. అందుకే మా ఉసురు తాకి ఆ జ్యోతికి ఈరోజు అలాంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి సునంద చెప్పగానే ఇక ఆనందికి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే అత్తయ్య గారు అని చెప్పి కోపంగా అరుస్తుంది. ఆనంది తనపై అంత కోపం చూపించడాన్ని చూసి సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆనంది, చూడండి అత్తయ్య గారు, ఇంతసేపు మీరెన్నన్నా భరించాను, కానీ మా జ్యోతమ్మ గురించి ఇంకొకసారి ఇలా చెడుగా మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను. మీరు ఎన్నైనా చెప్పండి, నన్ను ఎంతలా ఆపాలని చూసినా కూడా నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి నా బ్లడ్ ఇచ్చి మా జ్యోతమ్మని కాపాడుకుంటాను. వాళ్ళు నన్ను సొంత కూతుర్లా చూసుకున్నారు. అలాంటి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన సమయం వచ్చింది అత్తయ్య గారు. నేను ఇప్పుడు వెళ్ళి మా జ్యోతమ్మని కాపాడుకుంటాను అని చెప్పి ఇక ఆనంది సునందకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఆనంది అలా మాట్లాడడం చూసి సునంద అయితే ఒక్కసారిగా భయపడిపోయి షాక్ అయిపోతుంది. ఈ విధంగా ఆనంది తన కన్న తల్లి జ్యోతి కోసం సునందాని ఎదిరించబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.